హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అర్హత కలిగినటువంటి రైతులందరికీ సీఎం రేవంత్ రెడ్డి ఊహించని శుభవార్త అయితే అందించారండి. ఈ రోజు డబ్బులు అయితే రైతుల ఖాతాలోకి జమ కాబోతున్నాయి. ఎప్పటి నుంచి జమ అవుతాయి, ఎవరెవరికి జమ అవుతాయి, జమ కాని వారు ఎలాంటి పత్రాలు ఇవ్వాల్సి అయితే ఉంటుంది, ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. వివరాలకు వెళ్ళిపోదామండి. ఈ రోజు ఈ లిస్ట్ లో ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. రైతుల ఖాతాలోకి అంటే ఈ రోజు 1.5 లక్ష వరకు ఏదైతే లక్ష వరకు తీసుకున్నారో వారందరికీ బ్యాంకులతో ఆదేశాలు అయితే ప్రభుత్వం ఇప్పటికే ఇచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలకు పిలుపు అయితే ఇచ్చిందనమాట. రాష్ట్ర స్థాయి బ్యాంకులతో సీఎం అయితే మొదటగా సమావేశం అయితే అవుతారనమాట. నేడు ఇక గురువారం కాబట్టి సాయంత్రం లోపు డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఏ దిశగా తొలి అడుగులు అయితే వేయడం జరిగింది. రాష్ట్రంలో 90 లక్షల కార్డులు, రేషన్ కార్డులు ఉండగా 70 లక్షల మందికి రైతుల రుణాలు అయితే ఉన్నారు. ఇక వీరిలో 6,36,000 మందికి రేషన్ కార్డు లేకపోయినా ఇదే విషయాన్ని ప్రతిపక్షం నుండి విమర్శ వచ్చినప్పటికీ కూడా వారికి కూడా రైతు రుణమాఫీ చేస్తామని చెప్తున్నారు. ఇక రైతు రుణమాఫీ ఆ పట్టాదారు పాస్ పుస్తకం ఆధారంగానే మాత్రమే జరుగుతుందని, రేషన్ కార్డు లేనంత మాత్రాన అన్యాయం జరగనివ్వమని చెప్తున్నారు అనమాట. ఇక ప్రధానంగా రుణమాఫీ జరిగే రైతుల వేదిక వద్దకు తీసుకొని వచ్చి రైతులను ఇక ఆయా జిల్లాల్లో మంత్రులు, ఎమ్మెల్యే, ఇతర ప్రజాప్రతినిధులు వారితో కలిసి సంబరాలు జరుపుకోవాలని, ఇందుకోసం జిల్లాలో పలు కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని చెప్పారనమాట. ఇక ఇందులో ప్రధానంగా ఉన్నతాధికారులు అందుబాటులో ఉంచుతామని, కలెక్టర్లు ఏవైనా సందేహాలు వస్తే వారిని సంప్రదించి నివృత్తి చేసుకోవచ్చని చెప్పారనమాట. ఏమైనా డౌట్స్ ఉన్నా, పడకపోవడానికి కారణం ఏంది, ఏదైనా జరిగినా కూడా కలెక్టర్లు అయితే ఆధ్వర్యంలో ఉంటారు కాబట్టి ఇక ఏ ఒక్క రైతుకు నష్టం జరగవద్దని చెప్తున్నారు. ఈ రోజు మనకు ఉదయం 11 గంటలకు బ్యాంకులతో కలెక్టర్లు సమావేశం అయితే నిర్వహిస్తారు. దాని తర్వాత ఎలా వేయాలి, ఏంది, వచ్చేటువంటి ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎంతమంది అనర్హులు ఉన్నారు, డబ్బులు పక్కదారి పట్టకపోవడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఇక సీఎం అయితే రివ్యూ చేశారు. తర్వాత సాయంత్రం 4 గంటల ఆ లోపు ఈ నిధులన్నీ ఆల్రెడీ మీటింగ్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత సాయంత్రం 4 గంటల వరకు అయితే మరోసారి రైతు రుణమాఫీ వాడాలని ఉన్నతాధికారులు, బ్యాంకులతో సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం అయితే చేశారనమాట. సో వ్యక్తిగత ఇతర రుణాల్లో వాటిని వినియోగించుకోవద్దు, ఎందుకంటే ఎవరికి ఇచ్చారో వారికే రుణమాఫీ అయ్యేటట్టు ఇతర బ్యాంక్ ఖాతాలకు మళ్లించకూడదు అని చెప్పేసి సీఎం స్ట్రిక్ట్ గా అయితే ఆర్డర్లు అయితే ఇచ్చారనమాట. ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి ప్రజాభవన్ సెక్రటరీ రాష్ట్ర స్థాయిలో బ్యాంకర్లతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే సమావేశం అయితే కానున్నారు. ఇందులో మంత్రులు వీళ్ళంతా కూడా పాల్గొన్నారు ఉన్నారనమాట. ఏ రకంగా వెళ్ళాలి ఏందనేది, రూపాయలు లక్ష లోపు ఉన్న వారందరికీ ఒకేసారి అయితే డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. ఇవన్నీ కూడా ఈ నెలాఖరు వరకు అయితే రుణమాఫీ అవుతాయన్నమాట. ఆగస్టు 15 కల్లా 2 లక్షల వరకు రుణమాఫీ అయితే చేయనున్నామని సీఎం అయితే ప్రకటించారు. అంటే ఈ రోజు మనకు జూలై 18 తారీఖు 7,000 కోట్ల రూపాయలు మొదటి విడత అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది అనమాట. రెండో విడత వచ్చేసి మనకు 1.5 లక్షలు, మూడో విడత వచ్చేసి మనకు 2 లక్షల రూపాయలు. ఈ రకంగా మూడు విడతలు అయితే మొత్తం నిధులు అయితే చెల్లిస్తారనమాట.
మొత్తం 39 లక్షల కుటుంబాలకు అర్హత సాధించినట్టు చెప్పడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా 31,000 కోట్ల రూపాయలు అయితే వారందరి ఖాతాలు అయితే జమ చేయనున్నారు. ఎవరు అర్హులు ఏందనేది కూడా క్లియర్ గా ఇచ్చారనమాట. ఇక రేషన్ కార్డు మాత్రం కుటుంబానికి పరిగణిస్తున్నారు, కానీ అదే ప్రామాణికం కాదు. ఇక ఆ కుటుంబంలో ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ మంది ఉన్నారు, 2 లక్షల వరకు రుణమాఫీ అవుతుందని. 2 లక్షల కన్నా ఎక్కువ రుణాలు పొందితే కేవలం 2 లక్షల వరకు మాత్రమే అవుతుంది. ఇక ఒకరికన్నా ఎక్కువ వ్యవసాయ రుణాలు తీసుకుంటే అందులో మహిళల తొలి ప్రాధాన్యత ఉంటుందని, తర్వాత ప్రభుత్వంలో అప్పును రెన్యువల్ గా చేసుకుంటే అలాంటి వారికి రుణమాఫీ అయితే వర్తిస్తుందని చెప్పేసి, ఇక పంట రుణాలు తీసుకొని చనిపోయిన రైతులకు ఎవరైనా ఉంటే వారి ఖాతాలో కూడా రుణమాఫీ వర్తింపజేస్తారు. ఇక అదేవిధంగా రేషన్ కార్డు లేకుండా వ్యవసాయ రుణాలు తీసుకున్న వారికి 6 లక్షల ఖాతాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. వాళ్ళందరికీ కూడా చేస్తారు. ఇక గ్రూప్ 4 ఉద్యోగులకు నెలకు 10,000 లోపు పెన్షన్ పొందేవారికి రుణమాఫీ పథకం కూడా వస్తుంది. ఇందులో వీళ్ళందరికీ మాత్రం వర్తించదు. ఏదైతే గ్రూప్ 1, గ్రూప్ 2, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళకు రుణమాఫీ అయితే వర్తించదు. నెలకు 1,00,000 రూపాయల వేతనం పొందే వారికి రుణమాఫీ వర్తించదు, వీరికి వర్తిస్తుందని చెప్పడం జరిగిందనమాట. ఇక పూర్తిగా ఏదైతే రీషెడ్యూల్ చేసిన రుణాలకు, కొత్త రుణాలకు ఏదైతే రుణమాఫీ వర్తించదు. కంపెనీ ఏదైతే ఫామ్ వంటి సంస్థలు ఇచ్చినటువంటి రుణాలకు వర్తించదని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక అదేవిధంగా కేంద్రం అమలు చేసే పిఎం కిసాన్ మినహాయింపు రాష్ట్ర ప్రభుత్వం వద్ద డేటా లభ్యమైనంత వరకు ఆచరణాత్మకంగా అమలు చేయడం వీలంత వరకు అయితే పరిగణిస్తారనమాట. ఈ రోజు సాయంత్రం 4 గంటల వరకు రైతుల మొబైల్ బ్యాంక్ మెసేజ్లు మోత మోయడం కంపల్సరీ. ఇక ఒక జిల్లాకు సంబంధించి ఈ రకంగా అయితే ఉన్నారనమాట. కొన్ని జిల్లాల్లో 1,00,000 వరకు ఎవరైతే తీసుకున్నారో వారందరి డీటెయిల్స్ అయితే ఉన్నాయి. వారందరికీ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. రైతు రుణాలకు సంబంధించి డబ్బులు పడిన వెంటనే ఈ రోజు పూర్తి స్థాయిలో ఊరూరా సంబరాలు నిర్వహించి ఇంటికి వెళ్ళి మరీ చెప్పాలని దిశానిర్దేశం అయితే చేశారనమాట. ఈ డబ్బులు ఎట్లా సిద్ధం చేసుకున్నారంటే మొత్తం 31,000 కోట్లు అయినప్పటికీ ఇక తొలి విడతలో లక్షలోపు రుణమాఫీ చేస్తుండగా 7 నుంచి 8 వేల కోట్లు కావాలి. బాండ్ల విక్రయం ద్వారా 4,000 కోట్లు, ఇతర మార్గాల్లో 5,000 కోట్ల నిధులు అయితే సర్కార్ అయితే సేకరించి రైతులందరి ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి అన్నమాట మొదటగా. సో ఈ రకంగా అయితే పడని వారు ఏం చేయాలంటే ఇక వ్యవసాయ శాఖ ఏఈఓను సంప్రదించవచ్చు, లేదంటే ఆల్టర్నేట్గా ఒక పోర్టల్ అయితే ఇచ్చారు, ఆ పోర్టల్లో కంప్లీట్ చేయవచ్చు. 30 రోజుల లోపు మనకు డబ్బులు పడితే ఒకవేళ అవన్నీ పరిష్కరిస్తారనమాట. కలెక్టర్ల ఆధ్వర్యంలో పిటిషన్ కూడా మనకు ఇవ్వవచ్చు అంట. మొత్తం మీద అయితే ఇక మెసేజ్లు అయితే వస్తాయన్నమాట. బ్యాంకులకు వెళ్ళి మనకు పడుతున్నాయా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఈ రోజు సాయంత్రం 4 గంటలకు అయితే డబ్బులు పడతాయి కాబట్టి. ఇక రైతు భరోసా సంబంధించి ప్రజల నుంచి పూర్తిస్థాయి రైతుల నుంచి ప్రజాభిప్రాయ సేకరణ తీసుకున్నారన్నమాట. 5 ఎకరాల వరకే రైతు భరోసా ఇవ్వాలని ఇవి త్వరలోనే విడుదల చేయబోతున్నారు. ఎప్పుడు విడుదల చేస్తారంటే దీనికి సంబంధించి 1000 కోట్ల రూపాయలు సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. ఇవి త్వరలోనే మనకు విడుదల కాబోతుందట. మొత్తానికైతే ఈ